హాయ్ అండి, నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? బాగున్నారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మన అపార్ట్మెంట్లో వినాయకుని పెట్టుకున్నాం అనేసి. మన ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేము ఇంకా కిందకు వచ్చామండి. కిందకు వచ్చేసరికి ఇంకా పంతులు గారు కూడా వచ్చున్నారు. ఇంకా కింద పూజ అంతా కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడైతే వినాయకుడిది ఫేస్ మనం డైరెక్ట్గా చూడకూడదు కాబట్టి దానికి ఆపో vinayakudu ఆపోజిట్లో కుర్చీ వేసి కుర్చీలో ఒక మిర్రర్ అయితే పెడతారు. మిర్రర్లో ఫస్ట్ గుండా చూడాలన్నమాట. ఫస్ట్ చూసిన తర్వాత అప్పుడు వినాయకుడిని ఒరిజినల్గా చూడొచ్చు. ఇక్కడైతే అదే ప్రాసెస్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా పూజ అదంతా కూడా పంతులు గారు అంటే పూ స్టార్ట్ చేస్తున్నారనమాట. మీ ఇంట్లో కూడా వినాయక చవితి అనేది బాగా చేసుకున్నారండి. మీ అపార్ట్మెంట్ ఒకవేళ అపార్ట్మెంట్స్లో ఉంటే గనక అపార్ట్మెంట్లో కూడా పెట్టుకున్నారు అందరూ కలిసి ఏంటన్నది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. చక్కగా ఇలాగా వినాయక చవితికే కదా, వినాయక చవితి మాకైతే ఎక్కువ వినాయక చవితికి, నెక్స్ట్ న్యూ ఇయర్కి ఒకటి అందరం గ్యాదర్ అయ్యి చక్కగా ప్లాన్ చేసుకుని అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారండి ప్రతి దాంట్లో కూడా. మేమైతే ఇక్కడ వినాయకుడిని ఒక ఫైవ్ డేస్ ఉంచుకున్నాము. ఫైవ్ డేస్ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ అనేది పెట్టుకున్నాం అనమాట. మేము ఇక్కడ సాటర్డే మనకి వినాయక చవితి కాబట్టి ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ సండే కదా, సండే అయితే అందరు ఇంట్లో ఉంటారు కదా అన్న ఉద్దేశంతో మేము దీపోత్సవం అనేది చేసుకున్నామండి. దానికి ఏంటంటే వర్క్ అంతా కూడా ఎక్కువ ఉంటుంది కదా, అందరూ ఉంటేనే వర్క్ అదంతా కూడా త్వరగా అయిపోతుందన్న ఉద్దేశంతో మేము సండే అనేది కూడా ప్లాన్ చేసుకున్నాము. సండే అందరు ఇంట్లో ఉంటారు, అందరూ కూడా చక్కగా వచ్చి ఈ పనిలో అయితే పాల్గొనవచ్చు అన్నట్లుగా మేము ఇంకా సండే ప్లాన్ చేసుకున్నాం అనమాట దీపోత్సవం అనేది. కానీ కొంచెం క్లైమేట్ కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల డౌట్ వచ్చేది, ఏమవుతుందో నైట్కి, దీపాలు ఒకటి కదా, అది గాలేసినా కానీ అసలు అవ్వదు కదా అన్న ఉద్దేశంతో ఆలోచించాం. కానీ ఆ vinayakudu దయ వల్ల మనకి ఏమి ఇబ్బంది ఏమి లేదండి. చక్కగా అంతా కూడా పూజ అంతా కూడా పూర్తయిందనమాట. ఆ వీడియోస్ కూడా అవన్నీ వస్తాయండి. నేను ప్రతిదీ కూడా షూట్ చేసి పెట్టాను, మీతో ప్రతిదీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా షూట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడైతే పూజ అంతా కూడా ఆడవాళ్ళందరం కలిసి పూజ అంతా కూడా చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళందరం కూడా ఆ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత వచ్చిన వాళ్ళమేనండి. ఇంట్లో పూజ మొత్తం అంతా అయ్యేసరికి పదకొండున్నర అట్లా అయ్యింది టైము. పంతులు గారు కూడా కరెక్ట్గా అదే టైంకి వచ్చారనమాట. ఇంకా ఎవరింట్లో వాళ్ళ పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా కిందకు వచ్చి కూడా కింద పూజ కూడా అంతా కూడా కంప్లీట్ చేసేసాము. వినాయకుడిది అంటే పిల్లలకు చదువుకు సంబంధించి పిల్లల పూజే కాబట్టి నేను కిందకు కూడా పిల్లల బుక్స్ అనేవి తీసుకొచ్చానండి. పిల్లల బుక్స్ తీసుకొచ్చి పంతులు గారి చేత కుంకుమ బొట్టు అవి పెట్టించిన తర్వాత vinayakudu కాలు దగ్గర అయితే పెట్టుకున్నాను. మంచిది కదా అన్నట్లుగా పెట్టామన్నమాట.
ఇక్కడైతే ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా కలిసి వినాయకుడికి అనేది గంధం బొట్టు అవన్నీ కూడా పెడుతూ ఉన్నారు. కొంచెం వీడియో అనేది క్లారిటీ లేదండి, ఏమనుకోద్దు. ఎందుకంటే మా చిన్నోడో లేక మా పెద్ద బాబు తీసినట్టున్నారు వీడియో, కొంచెం షేక్ చేసేస్తూ కొంచెం హడావిడిగా తీస్తూ ఉన్నారనమాట. అందుకని కొంచెం క్లారిటీగా అనిపించలేదు. నేను ఎడిటింగ్ చేసినప్పుడు చూసుకుంటూ ఉంటే అదో ఇలా తీసారేంటి అనిపించింది. పిల్లలు వాళ్ళకి తెలియదు కదండి, ఏమనుకోవద్దు, సారీ. ఇక్కడైతే పూజ అంతా కూడా చేసేసుకుంటూ ఉన్నాము ప్రశాంతంగా. అక్కడ కింద డెకరేషన్ అదంతా కూడా ముందు రోజే డెకరేషన్ చేసేస్తారండి. మళ్ళీ ఆ నెక్స్ట్ డే vinayaka chavithi రోజే చెయ్యాలి అంటే అవ్వదు కదా, ఎవరింట్లో పూజ వాళ్ళకు ఉంటుంది, ఎవరింట్లో పూజ వాళ్ళకు ఉంటుంది. దానికోసం అనేసి ఇంకా ముందు రోజే అంతా ప్లానెడ్గా మగవాళ్ళందరూ డెకరేషన్ చేశారు. అలానే కొంతమంది ఆడవాళ్ళు కుదిరిన వాళ్ళు అయితే కూడా కిందకి వెళ్ళి వాళ్ళు కూడా హెల్ప్ చేశారండి. నాకైతే అవ్వలేదు, నాకు మా ఇంట్లో పనే సరిపోయింది నైట్ అంతా. మా వారైతే కింద డెకరేషన్ చేస్తూ ఉన్నారు, నేనైతే మా ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అపార్ట్మెంట్స్లో జెంట్స్ అందరూ కలిసి వినాయకుడిని మిడ్ నైట్ వన్కి వన్ థర్టీకి అట్లా తీసుకొచ్చారండి. మళ్ళీ ఏమంటే వినాయక చవితి రోజు మార్నింగ్ వెళ్ళాలంటే అస్సలు అవ్వదు. ఇంట్లో పూజ అంతా అయ్యేసరికి చూసారు కదా కరెక్ట్గా టైం అయింది, కింద పూజ పూజ చేసుకునే టైం అయిందనమాట. మళ్ళీ మార్నింగే వెళ్ళి వినాయకుడిని తీసుకురావాలి అంటే one hour one and half hour పట్టేస్తుంది అనే ఉద్దేశంతో ఇంకా ఎంత డెకరేషన్ అదంతా అయిపోయిన తర్వాత eleven thirty sorry twelve thirty వన్కి అట్లాగే వెళ్ళి అయితే విగ్రహాన్ని కూడా తీసుకొచ్చేసి కింద అయితే పక్కన పెట్టేసి ఉంచామన్నమాట. అలా తీసుకురావడం మంచిదిలేండి, మళ్ళీ మార్నింగ్ అంటే అసలు ఎవ్వరికి అవ్వదు కూడా. బొమ్మను తీసుకొచ్చేసిన తర్వాత ఇక్కడ ఇదంతా కూడా ఆ నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసేసి కింద ముగ్గు అవన్నీ కూడా వేసిన తర్వాత అయితే ఇంకా డెకరేషన్ చేసేసి ఇదంతా పూజ అదంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట. నాకు ఇది చాలా ఇష్టం అండి వినాయక చవితి అనేది.
తర్వాత ఆయనకి యజ్ఞోపవేతం. సమర్పద ఐశ్వర్య కారణాయ నమ. తతో విధాన కారుణ్య విఘ్నాశ్రమ విశ్వరక్ష విధానకృతే కళ్యాణ మంత్రవేశాన మహాగణాధిపతే నమ. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం వెలిగించండి అగరవత్తులు.
ఇక్కడైతే చూస్తున్నారు కదా వీడియో అనేది అటు అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ ఎట్లా పడితే అట్లా తీశాడు. ఇంకా మొత్తం ఇదంతా తీసేద్దాము అంటే అసలు వీడియోనే ఏమీ ఉండదు అనే ఉద్దేశంతో ఇట్లా స్ట్రైట్గా ఉన్నా కానీ పోస్ట్ చేస్తున్నా అండి. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి ఈ ఒక్క వీడియోకి. పిల్లలు తీయడం వల్ల కొంచెం అటు ఇటుగా తీస్తున్నారనమాట. ఇక్కడైతే పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా నైవేద్యాలకు వస్తే ఎవరింట్లో చేసినవి వాళ్ళందరం కూడా కొంచెం కొంచెం అయితే స్వామివారికి అనేసి తీసుకొచ్చాను అనమాట. నేను ఆ రోజు కుడుములు, స్వీట్ కుడుములు, నూకుండ్రాళ్ళు, అలానే పులిహోర, పరవన్నం, శనగలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి స్వామివారికి అయితే నైవేద్యం పెట్టామండి. ఈ ఫైవ్ డేస్ కూడా అందరం కూడా వాళ్ళకి ఏది కుదిరితే అది నైవేద్యం చేసుకుని వస్తామన్నమాట, ఉదయం సాయంత్రం కూడా.
విఘ్నం నిఘ్నం సతతం విశ్వక్షేణం తమాశ్రయే మంగళాశాసనపరే మదాచార్య పురోగమి సర్వేస్య పూర్వరాచార్యే సకృతం మంగళం కురు. బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి. కొంచెం దాని మీద కొంచెం పుష్పంతో నీళ్ళు చల్లండమ్మా. రామేశ్వరో వై శ్రవణోవదాదు కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురాణ నమః. అంతర్శనభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు తం విఘ్నస్తం వషట్కారస్మ ఇంద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి తందదాప జ్యోతిషామృతం బ్రహ్మ భోక్తవస్వర. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. విశ్వక్షేణాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్న సైడ్ ఇవ్వండి అమ్మ, అందరూ వరుస మీద నిల్చోండి. అలా.
ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మరొక పూజ వీడియోతో అయితే మీ ముందుకు వస్తామండి. అంతవరకు బాయ్. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ అనేది ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye. Thank you for watching.